Bangladesh మాజీ ప్రధాని షేక్ హసీనాను, ఆమె సోదరి షేక్ రెహానాలను వెంటనే అరెస్టు చేసి తమకు అప్పగించాలని Bangladesh తాజాగా భారత్కు విజ్ఞప్తి చేసింది. ఢాకా నుంచి పారిపోయి భారత్లో తాత్కాలికంగా తలదాచుకుంటున్న షేక్ హసీనా, షేక్ రెహానాలను లండన్ వెళ్లేందుకు ప్రయత్నించినా అక్కడి నుంచి అనుమతి లభించలేదు. పొరుగు దేశాలతో సానుకూల సంబంధాలు కొనసాగించడం తమకు చాలా ముఖ్యమని పేర్కొన్నారు. ఈ క్రమంలోనే మరో దేశానికి వెళ్లేందుకు ప్రయత్నాలు చేస్తుండగానే తాజాగా Bangladesh నుంచి ఈ విజ్ఞప్తి రావడం గమనార్హం. ఇప్పుడు భారత ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది తీవ్ర చర్చనీయాంశంగా మారింది. షేక్ హసీనా, ఆమె సోదరులను వెంటనే అరెస్టు చేసి Bangladesh కు అప్పగించాలని భారత్ను ఆ దేశ సుప్రీంకోర్టు బార్ అసోసియేషన్ అధ్యక్షుడు ఎంఎం మహబూబ్ ఉద్దీన్ ఢోఖాన్ తెలిపారు. తమ దేశానికి పొరుగున ఉన్న భారత్తో సానుకూల సంబంధాలు కొనసాగించడం తమకు చాలా ముఖ్యమని చెబుతూనే అందుకు వారిని అప్పగించాలని ఢాకాలో ఆయన స్పష్టం చేశారు. Bangladesh లో గత నెల రోజులుగా జరిగిన అల్లర్లలో వందలాది మంది ప్రజలు మరణించారని, ఆ మృతులకు పూర్తి బాధ్యత షేక్ హసీనానే వహించాల్సి ఉంటుందని మహబూబ్ పేర్కొన్నారు. ఈ నేపథ్యంలోనే వారిద్దరిని అరెస్టు చేసి Bangladesh కు తిరిగి పంపాలని ఈ సందర్భంగా సూచించారు. దేశంలో ఎమర్జెన్సీని విధించొద్దంటూ Bangladesh నేషనలిస్ట్ పార్టీ సంయుక్త ప్రధాన కార్యదర్శి డిమాండ్ చేశారు. ఇక Bangladesh నేషనలిస్ట్ పార్టీ మద్దతుదారులతో పాటు షేక్ హసీనాకు వ్యతిరేకంగా ఉన్నవారంతా ఢాకాలో భారీగా పాల్గొన్నారు. రాజకీయ వ్యవహారాల్లో క్రియాశీలకంగా వ్యవహరించిన సుప్రీంకోర్టు జడ్జిలు తమ పదవులకు రాజీనామా చేయాలని Bangladesh నేషనలిస్ట్ పార్టీ నేతలు డిమాండ్ చేశారు. అదేవిధంగా షేక్ హసీనా ప్రభుత్వ హయాంలో నియమించిన వివిధ సంస్థల చీఫ్లు, ఉన్నతాధికారులు కూడా రాజీనామా చేయాలని పేర్కొన్నారు. ఇక రాజకీయ కక్షతో షేక్ హసీనా గతంలో అరెస్టు చేయించిన వారందరినీ వెంటనే విడుదల చేయాలని వారు తాత్కాలికంగా ప్రభుత్వానికి సూచించారు.